ఈ నెల 28వ తేదీ బుధవారం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామంలో జరిగే జనసేన టీడీపీ ఉమ్మడి కార్యాచరణలో భాగంగా మొదటి ఎన్నికల సంయుక్త ప్రచార సభకు ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా జన సైనికులు అధిక సంఖ్యలో తరలిరావాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ధర్మవరంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పార్టీ సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరుపుల తమ్మయ్యబాబు మాట్లాడుతూ, జనసేన టీడీపీ మొదటి ఎన్నికల ప్రచార సభకు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామం నుండి శ్రీకారం చుట్టారని, ఈ సభకు నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు తరలి రావాలని కోరారు. ఈ ప్రచార సభకు సుమారు 15 లక్షల మంది జన సైనికులు హాజరయ్యే అవకాశం ఉందని తెలిపారు. జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా జనసేన టీడీపీ కార్యకర్తలు నడుం బిగించాలని ఈ సందర్భంగా మీడియాకి తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు, ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాల పార్టీ అధ్యక్షులు పెంటకోట మోహన్, రామకుర్తి కామేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన వర్గాలు, తెలుగుదేశం వర్గాలు అన్నీ కూడా ఈ రోజు నుంచి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాయి. అందులో భాగంగా మరి మన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఆ రోజున 28వ తారీఖు బుధవారం నాడు తాడేపల్లిగూడెం వద్ద ఉన్న ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి బహిరంగ సభకు విశేషంగా ప్రత్తిపాడు నుంచి జనసేన కార్యకర్తలు, జన సైనికులు, జనసేన క్రియాశీలక కార్యకర్తలు, జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల కార్యవర్గ సభ్యులు, రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన కీలక నాయకులు అందరూ కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు వేలాదిగా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమాచారం నియోజకవర్గంలోని సోదర జన సైనికులకి, అభిమానులకి అందరికీ కూడా తెలియజేసే విధంగా మీరు అందరూ పాల్గొని మన తరపున మన బలం ఖచ్చితంగా అక్కడ ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం కూడా చూసే విధంగా మరి మీరు అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు పొత్తు పెట్టుకొని ఎవరైతే ఈ రావణాసురుడు లాంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయన పరిపాలనని విచ్ఛిన్నం చేసి ఆయన్ని ఇంటికి పంపే విధంగా కార్యక్రమం తీసుకోవాలంటే మరి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం సానుభూతి పరులు, అలాగే జనసేన కార్యకర్తలు, జన సైనికులు, జనసేన సానుభూతి పరులు అందరూ కూడా ఒక సోదర భావంతో ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం, ఈ వైసీపీని పార్టీని ఓడించి ఇంటికి పంపే విధంగా మరి కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మరి మొట్టమొదటి సమావేశం చరిత్రలో, ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే గుర్తుండిపోయే విధంగా సుమారు 10-15 లక్షల జనాభాతోటి మరి ఈ కార్యక్రమం అక్కడ మనం జయప్రదం చేసే విధంగా మరి మీరందరూ కూడా తరలి రావాలని చెప్పేసి మన సోదర నియోజకవర్గ జన సైనికులకి, క్రియాశీలక కార్యకర్తలకు, అలాగే మండల పార్టీ అధ్యక్షులకు, మండల కమిటీలో ఉన్నటువంటి సభ్యులకు, నియోజకవర్గంలో వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేన పెద్ద నాయకులందరికీ, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులకు, జిల్లా కార్యవర్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులకి, రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులకి అందరికీ కూడా ఇది నా విజ్ఞప్తి. ఖచ్చితంగా మనం మన యొక్క బల ప్రదర్శన చేసి తాడేపల్లిగూడెంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ యొక్క ప్రత్యేకతను చాటే.